Hi friends, welcome back to Telugu Talks. నేను మీ దుర్గా. ఈరోజు మనం ఒక స్పెషల్ దుంపతో ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదిగోండి, ఆ దుంపతో ఫ్రై చేస్తే ఎంత బాగుంటుందో ఒకసారి మీరే చూడండి. చాలా సాఫ్ట్గా, చక్కగా, టేస్టీగా, స్పైసీగా ఈ ఫ్రై అనేది మనం తయారు చేసుకోవచ్చు. ఆ దుంప పేరేంటో ఇప్పుడు నేను చెప్తాను. ఇది పెండలం దుంప అండి. మనం చాలా రకాల దుంపల్ని చూస్తాం కదా, ఇది పెండలం దుంప అండి. ఈ పెండలంలో కర్ర పెండలము మరియు ఇలాంటి పెండలము రెండు రకాలు ఉంటాయి. కర్ర పెండలంతో అయితే సగ్గుబియ్యం లాంటివి తయారు చేస్తారు. ఈ పెండలంతో మనం పచ్చళ్ళు, ఫ్రై, కర్రీస్ లాంటివి చేసుకుంటాము. ఈరోజు నేను ఈ దుంపను ఉపయోగించి ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ దుంపలు దాదాపుగా దివిసీమ ఏరియాస్లో అన్ని చోట్ల దొరుకుతాయి. ఇది సీజనల్గా మాత్రమే అందుబాటులో ఉంటుందండి. వేసవికాలం మొదటి నుంచి వానాకాలం కొంచెం అయ్యే వరకు కూడా ఈ పెండలం దుంప అనేది మనకి వస్తుంది. ఇది కట్ చేయడం ఎలాగో చూపిస్తాను. ఇలా ఆ ముడి వరకు తీసేయాలండి, అంటే మొలక వచ్చే పార్టు. కట్ చేసిన తర్వాత లోపల చూడండి, గుండు గుండుగా ఉంది కదా, అలా ఉండాలి. ఈ ముడి దగ్గర మొలక ఉంది చూడండి. ఆ మొలక మనం వేసుకున్నా కూడా మొక్క వస్తుంది, మనకి దుంప కూడా వస్తుంది. కాకపోతే కొంచెం ఇసుక నేలలో వేసుకుంటే మన ఇండ్లలో కూడా వేసుకోవచ్చు. ఇది పాకే మొక్క అండి. మొక్క అనేది పాకి దానికి దుంప అనేది వస్తుంది. దాదాపుగా ఆరు నెలల వరకు సమయం పడుతుంది. ఇలా మొత్తం కూడా పీల్ తీసేసుకోవాలి. చెక్క అంతా కూడా శుభ్రంగా తీసేసుకోవాలండి. చెక్కు తీసేటప్పుడు లోపల దుంప కొంచెం జిగురుగా అనిపిస్తుంది, కాస్త జాగ్రత్తగా తీసుకోండి. ఇలా చెక్కు తీసేసిన తర్వాత ఒక ఇంచు మందంతో ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. ఇలా దుంప ఉంటే చాలా చక్కగా ఉన్నట్టు, అంటే లోపల గింజలు గింజలుగా ఉన్నట్టుంది కదా, మంచి టేస్ట్లా ఉంటుంది ఇలా ఉంటే దుంప అనేది. తర్వాత మిగిలిన దుంపని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుందాం చెక్కు తీసుకుని. ఈ దుంప గురించి ఎంతమందికి తెలుసు? ఈ దుంపని మీ ఊర్లో ఏమని అంటారో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ దుంపతో కర్రీస్ కూడా చేసుకోవచ్చండి, నిలవ పచ్చళ్ళు పట్టుకోవచ్చు. ఇప్పుడు కూడా ఈ దుంప కొంచెం జిగురుగానే ఉంటుంది. దీన్ని శుభ్రం చేసుకోవడానికి బియ్యం కడిగిన నీళ్లు కానీ మజ్జిగ కానీ పోసుకొని శుభ్రం చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు మజ్జిగ పోసాను. బియ్యం కడుక్కున్న నీళ్లు బియ్యం కడిగేటప్పుడైతే పోసేసుకోవచ్చు. అలా పోసుకుని ఒకసారి కడగగానే అలా ఇరిగిపోయినట్టు వస్తుంది. ఆ వైట్ కలర్లో వచ్చిన నీళ్ళన్నీ కూడా తీసేసి నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత పెండలం ముక్కలు అనేది ఇలా చక్కగా వైట్ కలర్లో వస్తాయి. ఇలా వచ్చిన ముక్కల్లో బాగా నిండుగా నీళ్లు పోసుకోవాలండి పెద్ద గిన్నెలో వేసుకుని.
ఇలా నిండుగా నీళ్లు పోసుకుని పొయ్యి మీద పెట్టుకుని హై ఫ్లేమ్లో దాదాపుగా ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకునేటప్పుడు మధ్యలో చెక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయండి ఇవి, అందుకని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఓవర్ కుక్ అయితే మాత్రం కర్రీ అనేది శుద్ధగా అయిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇలా నైఫ్తో గుచ్చుకుంటే కొంచెం మెత్తగా అయితే చాలు, నీళ్ళన్నీ వెంటనే వంపేసుకోవాలి. అన్ని ముక్కలు ఒకే రకంగా ఉడకవండి. ఒక్కొక్కసారి అలా రెడ్ కలర్లో ఉన్నాయి చూసారు, ఆ ముక్కలు కొంచెం గట్టిగానే ఉంటాయి, కానీ అవి ఉడికేంత వరకు ఉంచుకోకూడదు. మధ్యలో ఉన్న ముక్క మెత్తగా అవగానే నీళ్ళన్నీ వంచేసుకుని పక్కన పెట్టుకోవాలి. మూత తీసేయండి అప్పుడు కూడా, లేకపోతే ఎక్కువగా ఉడికిపోతాయి. ఇలా ఒక బాండీ పెట్టుకుని ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల నూనె పడుతుందండి. కొద్దిగా నూనె అనేది ఎక్కువే పడుతుంది. వేసుకుని చక్కగా కాగిన తర్వాత తాలింపు దినుసులు, కొంచెం వెల్లుల్లిపాయ కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఉడకపెట్టుకున్న పెండలం ముక్కల్ని దానిలో వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువే కావాలండి, ఫ్రై కాబట్టి. ఈ ఫ్రై పప్పుచారులోకి కానీ లేకపోతే పప్పులోకి కానీ నంచుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం గ గరిటతో ముక్కలు చేసేసుకుంటే సరిపోతుంది. మీకు ముందుగానే చేసుకోవాలనుకున్నా కూడా ముక్కలు చేసుకుని వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకున్నా సరిపోతుంది కాబట్టి నేనైతే ఇలాగే వేస్తాను. రౌండ్గా అయినా ఉంచేసుకోవచ్చు, కానీ రౌండ్గా ఉంచితే సరిగా ఉప్పు కారం పట్టవని చెప్పేసి కొద్దిగా ముక్కలు చేసుకుంటాము. ఇలా వేగుతూ ఉండగానే సరిపోయినంత ఉప్పు వేసుకుందాము. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకుని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చక్కగా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఫ్రై చేసుకోవడం వల్ల క్రిస్పీగా అనేది వేగుతాయి. ఒక్కొక్కసారి చూసుకోకుండా ఉండటం వల్ల కానీ దుంపని బట్టి కానీ కొద్దిగా ఎక్కువ ఉడికినట్టు అనిపించినా కూడా టేస్ట్లో ఏమి తేడా రాదండి, కొద్దిగా ముద్దగా వస్తుంది ఫ్రై అనేది అంతే. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత సరిపోయినంత కారం కూడా వేసేసుకుందాము. కారం వేసిన తర్వాత కూడా రెండు మూడు నిమిషాలు కదుపుతూ ఫ్రై చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీని కానీ ఫ్రైని కానీ ఎప్పుడైనా ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఈసారి మార్కెట్లో ఇలాంటి దుంపలు కనిపిస్తే తప్పకుండా తీసుకువచ్చి ఇలాంటి రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. తర్వాత మీరే వాటిని వెతుక్కుంటూ తెచ్చుకుంటారు, అంత బాగుంటుంది.
ఈ ఫ్రై కానీ లేకపోతే ఈ దుంప గురించి కానీ ఇంకేమైనా విషయాలు తెలిసినా కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇదిగోండి, చాలా చక్కగా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా మనకి ఫ్రై రెడీ అయిపోయింది. వేడివేడిగా తిన్నా, చల్లారిన తర్వాత తిన్నా కూడా ఈ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. Thanks for watching.